Gracias. Es que la...

నెల్లూరు జిల్లా ట్రాన్స్జెండర్స్ గౌరవాధ్యక్షులైనటువంటి మా యొక్క గీతామాయి వృద్ధాశ్రమం యొక్క అయినటువంటి ఆర్ అలేఖ్యా గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి వారి యొక్క శ్రేయోభిలాషులందరూ కూడా ఈరోజు గీతామాయి వృద్ధాశ్రమం మరి అదేవిధంగా ఏసీ నగర్లో ఉన్న గీతామాయి బాలభవన్లో పేద విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆకలి తీర్చడం జరుగుతుంది మరి అలేఖ్య గారు ఈరోజు ఏదో తన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమం చేయటమే కాకుండా మరి గతంలో కూడా అనేక సంవత్సరాల నుంచి మరి ట్రాన్సెన్ ట్రాన్స్ ట్రాన్స్ ట్రాన్స్జెండర్స్ యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళటం కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఇలాంటి అలే నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి అలేఖ్య గారు మరి మన సోదరి మనులందరూ కూడా దొరకటం అభినందనీయం మరి భవిష్యత్తులో కూడా అలేకే గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఈ యొక్క గీతామాయి వృద్ధాశ్రమం వృద్ధులందరి యొక్క ఆశీస్సులు వారి శ్రేయభిలాషుల ఆశీస్సులు ఆ భగవంతుని ఆశీస్సులు మరి అలేఖి అక్కకు ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి గీతామాయి వృద్ధులు మరి బాలభవన్ మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి వారి శ్రేయభిలాషులు కొన్ని కారణాల వల్ల రాలేనటువంటి వారి శ్రేయభభిలాషులు అందరి తరఫున అలేఖి అక్కకి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ మన నెల్లూరు జిల్లా అందరికీ పెద్దవారికి అందరికీ మన రాష్ట్ర నాయకులకి అందరికీ నా అభినందనలు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన గీతామై వృద్ధుల ఆశ్రయంకి బాలభవన్కి ఈరోజు రావడం జరిగింది ముందుగా తమ్ముడు పాండు గారికి చెప్పడం పాండు గారు ఈరోజు భోజనాలు మేము ఆపుకుంటాం అక్క మీరు పెట్టండి అలాగని చెప్పని సంతోషంగా ఈరోజు మమ్మల్ని అందరినీ మా కమ్యూనిటీని అందరినీ ఆహ్వానించి వారు వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కలిసి మాకు ఎంతో ఆప్యాయంగా ఇక్కడ ఛార్జీసి ఈరోజు పెద్దలకి అంటే వృద్ధులకి మేము భోజనం ఏర్పాటు చేసాము కానీ కొంతమంది ఆర్భాటంగా ఎక్కడెక్కడో చేసుకుంటారు నాకు ఇక్కడ చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే వృద్ధులు చిన్న పిల్లలు వాళ్ళ మధ్యలో నేను ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్నానంటే నాకు చాలా ఆనందంగా ఉంది అదేవిధంగా మా తమ్ముడు పాండవ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇది ఒక్కటే కాకుండా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ సేవలు చేసుకుంటూ ఇట్లాంటి వృద్ధుల్ని ఇంకా చేర్చుకుంటూ పిల్లల్ని ఎంతో ఇష్టపూర్వకంగా చేర్చుకుంటూ వాళ్ళ మంచి చెడు చూసుకుంటూ ఉన్నాడంటే ఆయనకి ఇంకా దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని వాళ్ళ కుటుంబం ఎప్పుడు మా దీవెళ్ళు మా ట్రాన్స్జెండర్స్ దీవెన్లు ఎప్పుడు ఉండాలని చెప్పని ఇక్కడికి వచ్చిన నా కమ్యూనిటీ ఇంతే కాకుండా రాలేనటువంటి వాళ్ళని కూడా మరొకసారి రప్పించే విధంగా చూడాలని ఈరోజు